Telugu రాష్ట్రాల్లో శివనామస్మరణ మారుమోగుతుంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరోదైన పరమ పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైల Mallikarjuna స్వామి సన్నిధిలో భక్తులతో కిటకిటలాడుతుంది. Maha Shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీశైల క్షేత్రం భక్తజన సంద్రమైంది. శివయ్యను దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. పాతాళగంగా స్నానాల అనంతరం భక్తులు శివయ్య దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్నారు. శ్రీశైల క్షేత్రం అంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ ఏడాది Maha Shivaratri సందర్భంగా దేవస్థానం భక్తులకు ఒక అద్భుతమైన వరాన్ని అందించింది. స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడికి ఉచితంగా లడ్డు ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
పవిత్ర పుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీశైలం శ్రీ భ్రమరాంబికా స్వామి Mallikarjuna స్వామి దేవస్థానంలో Maha Shivaratri బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఇవాళ అతి ముఖ్యమైన ఘట్టం పాగాలంకరణ. స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు వేల మైళ్ళు దాటి లక్షల సంఖ్యలో భక్తులు స్వామివారి క్షేత్రానికి తరలి వచ్చారు. ప్రస్తుతం మనం శ్రీశైలం ఆలయం ప్రధాన గోపురం దగ్గర ఉన్నాము. ఇవాళ జరిగేటటువంటి ఈ ఉత్సవాలను తిలకించేందుకు వచ్చినటువంటి భక్తులు ఏ రకంగా ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారనే అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మోత్సవాల సందర్భంగా కొంతమంది ఆ శివసేవకులు శివసేవకులు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
మేము విజయనగరం జిల్లా మెంటాడ మండలం జక్కువ గ్రామం నుంచి మేము వచ్చాం సార్. ఇక్కడ సేవలు బాగున్నాయి. తర్వాత వచ్చే భక్తులకి కూడా సౌకర్యాలు బాగున్నాయి. ఇక్కడ సిబ్బంది అయినా సేవకులైనా అందరూ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చాలా బాగున్నాయి.
ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి?
మేము వచ్చి ఎనిమిదో తేదీన వచ్చామండి.
మేము వారం రోజులు ఎనిమిదో తేదీ
ఎనిమిదో తేదీ నుంచి ఈ శివరాత్రి వరకు మరి ఒక టూ డేస్ ఉంటామండి. టూ డేస్
పద్దెనిమిదో తేదీ వరకు ఉంటాం స్వామి.
మీరు చెప్పండి అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది శివరాత్రి సందర్భంగా? మీరు మొదటిసారి వచ్చారా లేకపోతే ఇంతకు ముందు వచ్చారు?
ఇదే మొదటిసారి అండి, ఇదే మొదటిసారి మొదటిసారి చాలా చక్కగా అద్భుతంగా అన్ని బాగానే ఉన్నాయి, బాగానే జరిగాయి. అమ్మ అయ్యవారి దర్శనం కూడా బాగా అవుతుంది, బాగా జరిపిస్తున్నారు. టీమ్ లీడర్లు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, చాలా చక్కగా భోజనాలు అవ్వచ్చు, టిఫిన్ సెక్షన్ అవ్వచ్చు, అన్ని చాలా బాగున్నాయి.
ఇక్కడ ఆలయానికి వచ్చే భక్తులకు మీకు మీరు సేవ చేస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చేస్తాను, మాకు సంతృప్తి అనిపిస్తుంది.
మాకు చాలా సంతృప్తి సంతృప్తినిచ్చిందండి. మేము చేసే సేవకి సార్థకత కలిగింది అని మేము అనుకుంటున్నామండి.
సాటిస్ఫై అయింది మాకు.
ఈరోజు ఈ రోజు అయితే వాటర్ సప్లైలో మేము ఉన్నాము.
వాటర్ అయితే ఇలాగ అందించలేక ఇదైపోయాము.
ఆ, చాలా బాగా అనిపించింది సార్ మేము చేసే సేవ.
మీరు చెప్పండి అమ్మా, మీకు మీరు చెప్పండి అమ్మా, మీకు అసలు దర్శనం ఎట్లా జరిగింది, ఏ రకంగా?
సార్ దర్శనం దగ్గర అయితే చాలా బాగా జరుగుతుంది, చాలా నిదానంగా బాగా పంపిస్తున్నారు, బాగా చేసినట్లే సార్. అదొకటే ఇబ్బంది. ఇంకోటి పాదయాత్ర చేసే వాళ్ళకి కూడా చాలా బాగా చూసుకున్నారు. అందరికి ఫుడ్ కానీ వాటర్ కానీ చాలా బాగా అందించారు. అంత అడవిలో కానీ చాలా బాగా జరుగుతుంది స్వామి అంతా.
మీరు చెప్పండి అమ్మా, మీకు దర్శనం చేసుకున్నారు కదా స్వామిని, ఎట్లా అనిపిస్తుంది? మొదటిసారిగా వచ్చారా లేకపోతే ఇంతకు ముందు?
ఎక్కడ ఆపుతలేరు. ప్లస్ పబ్లిక్ దేవుని మొక్కున్నంతసేపు ఆపుతున్నారు చూడడానికి. లాస్ట్ ఇయర్ అయినా ఇలా తోసేశారు కానీ ఈసారి ఏం తోయకుండా మంచిగా ఆపుతున్నారు, మంచి దర్శనం చేసుకొని ఇస్తున్నారు. ఇది నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫిఫ్త్ టైం రావడం.
ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు సార్లు వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది? అప్పటికి ఇప్పటికి ఏమన్నా టెంపుల్లో చేంజెస్ కనిపిస్తున్నాయా? ఇక్కడ సౌకర్యాలు కావచ్చు, స్వామివారిని దర్శనం చేసుకునే విషయంలో కావచ్చు, ఎట్లా ఉంది?
రోజు రోజుకి డెవలప్మెంట్ ఉందండి. ప్రతి ఇయర్ డెవలప్మెంట్ ఉంది. నేను last past twenty five years నుంచి వస్తుంటే పాస్ట్ ఇయర్స్ కన్నా ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయింది. దర్శనం కూడా మంచిగా చేపిస్తున్నారు. మళ్ళీ ఏంటంటే లైన్ లా రష్ లేకుండా చూస్తున్నారు, తొయ్యకుండా నిమ్మలంగా దర్శనం చేసుకొని ఇస్తున్నారు. హైదరాబాద్ నుంచి వస్తున్నారు.
వచ్చారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందండి,
దర్శనం చాలా బాగా అయింది. దర్శనం చాలా బాగా అయింది.
చాలా బాగుందండి. దర్శనాలన్నీ చాలా బాగా అవుతుంది.
ఉమ్, బాగుంది.
మేము ఫస్ట్ ఇయర్ చూస్తాం, బాగానే ఉందండి. మెయిన్ పోలీసులు చాలా బాగా చేస్తున్నారు.
ఉమ్, ఎక్కడికక్కడ
ఎక్కడికక్కడ బందోబస్తు చాలా బాగుంది. పోలీసులు సూపర్, అన్ని వాటర్ రేట్ అన్ని బాగానే ఉంది.
వాటర్ లైట్ అన్ని బాగా పెట్టారు. బాగా బాగా చేస్తాను.
చూస్తున్నారు కదా, ఏదైతే ఆ శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక Mallikarjuna స్వామిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లన్నీ కూడా భారీగా బాగా చేస్తారు. ముఖ్యంగా భద్రత విషయంలో పోలీసులు కూడా శ్రద్ధ తీసుకొని భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ స్వామివారిని దర్శనం చేసుకునే రకంగా చేస్తా ఉన్నారని చెప్పి భక్తులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా కూడా ఈసారి స్వామి అమ్మవార్ల దర్శనం తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఉచిత లడ్డు కూడా ఇవ్వడం కూడా చాలా సంతోషం వేస్తుందని చెప్పి చెప్తారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.